దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్న మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ క్రిస్మస్ పండగ మన జీవితంలో ఏ విధంగా జరుపుకోవాలి, క్రిస్మస్ని మనం ఎలా జరుపుకోవాలనే విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడాలని మీ ముందుకు రావటానికి దేవుడు తన కృప చూపించాడు ప్రియులారా. ఆ దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడతాను. దేవుని వాక్యంలో నుంచి మనం చూస్తే మత్తయి సువార్త రెండో అధ్యాయము ఆ మొదటి వచనం నుంచి కానీ మనం చదివితే ఇక్కడ యేసు ప్రభుని ఆరాధించడానికి ఆ, దేవుని ఆ, దేవుణ్ణి చూడటానికి చాలామంది ఆయన దగ్గరికి రావటం మనం చూస్తాం ప్రియులారా. ఆ మత్తయి సువార్త రెండో అధ్యాయము రెండో వచనంలో రాయబడినటువంటి మాటల్లో మనం చూస్తే ఇక్కడ రాయబడిన మాటలు ఏమిటంటే, అందరికీ తెలిసినటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ రాయబడిన మాటలు ఏమిటంటే, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశం బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయన పూజింపవచ్చితిమి అని ఇక్కడ మనం చదువుతాం ప్రియులారా. వీళ్ళు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చారు అని ఇక్కడ మనం చూస్తే వాళ్ళు పూజించడానికి యేసు ప్రభు దగ్గరికి వచ్చారనే విషయాన్ని మనం ఇక్కడ చదువుతాం ప్రియులారా. దేవుని వాక్యంలోంచి మనం చూస్తే పూజించడం అంటే ఆరాధించడం అని చెప్పొచ్చు, సేవించడం అని చెప్పొచ్చు. ఆయన దేవుడు కనుక ఆయన్ని ఆరాధించడానికి వారు వచ్చారనే సంగతి మనం ఇక్కడ తెలుసుకోవచ్చు ప్రియులారా. నిజంగా క్రిస్మస్ అనగా క్రిస్మస్కి అర్థం ఏమిటంటే, క్రిస్మస్ అనగా క్రిస్ అనగా క్రీస్తు, మాస్ అనగా యేసు ప్రభువుని ఆరాధించడం ప్రియులారా. యేసు ప్రభువుని ఆరాధించడమే నిజమైనటువంటి క్రిస్మస్ అనే విషయాన్ని ఈరోజు మీతో నేను చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యేసు ప్రభువుని ఆరాధించడమే నిజమైనటువంటి క్రిస్మస్ ప్రియులారా. క్రిస్మస్ పండగ అనగానే మంచి వస్త్రాలు కొనుక్కొని, మంచి వస్త్రాలు వేసుకొని, లేదంటే మంచి ఆహారాన్ని సిద్ధపరచుకొని ఆ రోజు సంతోషంగా హ్యాపీగా పండగ రోజు ఏదో ప్రజలందరూ జరుపుకుంటున్నారు కదా అనేటువంటి ఉద్దేశంతో జరుపుకునేది క్రిస్మస్ పండగ అని ఒకవేళ అనుకోవచ్చు. కానీ కానీ నిజమైన క్రిస్మస్ అనేది బైబిల్లో మనం జాగ్రత్తగా మనం చూడొచ్చు ప్రియులారా. నిజమైన క్రిస్మస్ ఏమిటి అంటే క్రీస్తుని ఆరాధించడం అనేది నిజమైన క్రిస్మస్ ప్రియులారా. వీళ్ళు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చారంటే ఆరాధన చేయటానికి వచ్చారు. అయితే ఆరాధన చేసేవారికి ఉండవలసినటువంటి లక్షణాలు కొన్ని బైబిల్లో నుంచి నేను మీకు చూపిస్తాను ప్రియులారా. నిజంగా యేసు ప్రభుని ఆరాధించడం అంటే ఏమిటి?
నిజంగా యేసు ప్రభుని మనం ఏ విధంగా ఆరాధించాలి? క్రిస్మస్ రోజున యేసు ప్రభుని మనం ఏ విధంగా ఆరాధిస్తే ఆ క్రిస్మస్ పండుగ అనేది మన జీవితంలో మనం జరుపుకున్న దానికి ఒక అర్థం అనేది ఉంటుందో మనం చూద్దాం ప్రియులారా. బైబిల్లోంచి మనం చూస్తే బైబిల్లో పాత నిబంధన గ్రంథంలోనే నేను మీకు చూపిస్తాను ఆరాధన చేయటం అంటే ఏమిటో. బైబిల్లో పాత నిబంధనలో ఆరాధన చేశారనే విషయాన్ని మీకు చూపిస్తాను ప్రియులారా. రెండో దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఏడో వచనం నుంచి మనం చదివితే, ఇరవై ఆరో వచనం నుంచి మనం చదివితే, దావీదు చేయించిన వాద్యములు వాయించుటకు లేవీయులను బూరలు ఊదుటకు యాజకులు నియమింపబడిరి. బలిపీఠం మీద దహన బలులు అర్పించుడని హిజ్కియా ఆజ్ఞాపించిన. దహన బలి అర్పించుట అర్పణ ఆరంభమగుటతో బూరలు ఊదుట ఊదుటతోనూ ఇజ్రాయేల్ రాజైన దావీదు చేయించిన వాయిద్యములు వాయించడం యెహోవా స్తుతిగానము ఆరంభమాయెను. అంతసేపును సర్వ సమాజము ఆరాధించుచుండెననే మాటను ఇక్కడ మనం చదువుతాం. ఏది నిజమైన క్రిస్మస్, ఏది నిజమైన ఆరాధన, యేసు ప్రభుని ఆరాధించడం అని అంటే పాత నిబంధనలో నుంచి మనం చూస్తే ఇక్కడ ఏమనుందంటే ప్రియులారా, వీళ్ళందరూ కూడా కొంతమంది ప్రజలు ఆరాధన చేయడానికి ఏర్పాటు చేయబడినట్లుగా మనం చూస్తాం. కొంతమంది ఆరాధికుల్ని పెట్టారు. ఆరాధన చేసే వాళ్ళని పెట్టిన తర్వాత ఆరాధన చేసే వాళ్ళతో పాటు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాయిద్యాలు వాయించే వారిని కూడా అక్కడ మనం అరేంజ్ చేసినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఈ రోజున చాలామంది కూడా ఆరాధన చేయటం అంటే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అవసరం లేదు, లేదంటే వాయిద్య పాటలు పాడేవాళ్ళు అవసరం లేదు, ఆరాధన అంటే మందిరానికి వెళ్ళి ఆదివారం ఆరాధన అంటే ప్రార్థనకి వెళ్ళి వచ్చేయటం, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి కనపడి వచ్చేయటం అని చాలామంది అనుకుంటారు కదా. నిజమైన ఆరాధన అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ రాయబడిన మాటల వారు పాటలు పాడారంట. పాటలు పాడి తర్వాత మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్తో ఆరాధన చేసి వాయిద్యాలు వాయించి అందరూ పాటలు పాడేవాళ్ళు వీళ్ళందరూ సమ సర్వ సమాజము ఆరాధించుచుండిరి అనే మాటని ఇక్కడ మనం చదువుతాం ప్రియులారా. అయితే నిజంగా ఆరాధన జరుగుతున్నప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు చేసిన పని ఏమిటంటే బలి అర్పణ చేశారనే మాటని ఇక్కడ మనం చదువుతాం ప్రియులారా. నిజమైన క్రిస్మస్, what is the real Christmas in our lifes అని మనం చూస్తే ఒకసారి మనం ఆలోచన చేస్తే కానీ నిజమైన క్రిస్మస్ ఒక వ్యక్తి జరుపుకునేది ఎప్పుడైనా అంటే ఒక వ్యక్తి ఆరాధన చేయటానికి దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు తన జీవితాన్ని యేసు ప్రభుకి ఎప్పుడైతే సమర్పించుకుంటాడో, బలిగా తన జీవితాన్ని యేసు ప్రభు కొరకు సమర్పించుకుంటాడో అది నిజమైన క్రిస్మస్ అనే విషయాన్ని నేను మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. చూడండి, ఆరాధన చేసేవాళ్ళు ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు. పాటలు పాడేవాళ్ళు, అందంగా పాటలు పాడేవాళ్ళు, మంచి స్వరాలతో పాటలు పాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఆరాధన చేసుకుంటానే పోయి మళ్ళీ సినిమా పాటలు పాడటం, ఆరాధన చేసుకుంటానే మరలా వెళ్ళి సిగరెట్లు తాగటం, ఆరాధన చేసుకుంటానే వెళ్ళి మళ్ళీ మందు తాగటం, ఆరాధన చేసుకుంటానే వెళ్ళి విచ్చలవిడిగా లోక సంబంధంగా తిరుగుతూ వచ్చి ఆరాధన చేస్తే అది నిజమైన క్రిస్మస్ అని యేసు ప్రభు ఎక్కడ బైబిల్లో మీరు ఎక్కడ కూడా మీరు చూపించలేరు ప్రియులారా.
బైబిల్లో బైబిల్లో చెబుతున్నటువంటి నిజమైన ఆరాధన ఏమిటంటే, ఒక వ్యక్తి ఎప్పుడు నిజమైన క్రిస్మస్ జరుపుకున్నాడని మనం ఎప్పుడు చెప్పగలుగుతాం? నిజమైన క్రిస్మస్ ఒక వ్యక్తి జీవితంలో జరిగిందని మనం ఎప్పుడు చెప్పగలుగుతామంటే, అతని జీవితాన్ని సమర్పించుకొని సమర్పణ కలిగి ఆరాధన చేస్తే అది నిజమైన ఆరాధన క్రిస్మస్ అని మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. కొత్త నిబంధనలో యేసు ప్రభు ఏమంటాడంటే, వీళ్ళని గురించి ఏమంటాడంటే, వారు తమ పెదవులతో నన్ను ఘనపరుచున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందని చెప్తాడు ప్రియులారా. అంటే నోటితో మనం ఎంత ఆరాధన చేసినా, నోటితో మనం ఎన్ని మాటలు చెప్పినా కానీ హృదయం మాత్రం దేవుడికి ఇవ్వకపోతే అది ఎంత మనం జరుపుకున్నా కూడా అది వేస్ట్ అయిపోయింది క్రిస్మస్ అనేది. మనం ఒకసారి మన జ్ఞాప ఎంత ప్రయాసపడుతున్నావు, కష్టపడుతున్నావు, దేవుడి కోసం నిలబడాలని ఆశపడుతున్నావు, నీ హృదయాన్ని యేసు ప్రభుకి ఇచ్చి సమర్పించుకొని నువ్వు అప్పుడు చేస్తే నిజమైన ఆరాధన అని గుర్తుపెట్టుకోవాలి. ఆహ్, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో రాయబడిందంటే, ఆహ్, మీ శరీరమును సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకోండి అనే మాటను అక్కడ పౌలు గారు మాట్లాడతారు ప్రియులారా. అంటే దేవునికి మన జీవితాన్ని సమర్పించుకున్న తర్వాత అప్పుడు మనం ఆరాధన చేస్తే ఆ లెవెల్ అనేది వేరుగా ఉంటది ప్రియులారా. ఈ క్రిస్మస్ దినాల్లో మనం నేర్చుకోవాల్సిన గొప్ప విషయం ఏమిటంటే, దేవుడు సంతోషపడేది ఏమిటంటే, నీ పాపాలన్నీ వదిలిపెట్టి దేవుడి సన్నిధిలో నీ జీవితాన్ని ఆయన కొరకు సమర్పించుకొని ఆరాధన చేస్తే అది నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో దేవుడు మార్చి దాన్ని మహిమకరంగా దేవుడు మార్చేస్తాడు ప్రియులారా. అయితే మొట్టమొదటిగా నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, నీ జీవితాన్ని యేసు ప్రభువుకు అర్పించడం అది నిజమైన క్రిస్మస్, నిజమైన ఆరాధన. యేసు ప్రభుని ఆరాధించడానికి వచ్చిరి అనే మాటను అక్కడ మనం చదివాం కదా. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడానికి మనం చెప్పాం కదా. క్రీస్తుని ఆరాధించే వారిలో మొట్టమొదటి కనబడే లక్షణం ఏమిటంటే, సమర్పణ జీవితం కలిగినటువంటి వ్యక్తులు క్రీస్తు నిజమైన క్రిస్మస్ వాళ్ళు జరుపుకుంటున్నట్టు ప్రియులారా. అంటే పాపం చేయకూడదు, లోక సంబంధంగా ఉండకూడదు. ఈ క్రిస్మస్ నెలలో బాప్తిస్మం అనే అనుభవంలోకి నడిపించబడి నువ్వు రక్షణ పొంది పాపాలన్నీ ఒప్పుకొని ఆరాధన చేస్తే అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషపడతాడు ప్రియులారా. లోక సంబంధంగా ఉంటే నువ్వు ఎన్ని క్రిస్మస్లు చేసినా ఉపయోగం అనేది ఉండదు. నువ్వు లోక సంబంధంగా తాగుడు వ్యసనాల పాపాల్లో ఉండి నేను కూడా క్రిస్మస్ పండుగ చేస్తున్నాను, మంచి వస్త్రాలు వేసుకొని నువ్వు డ్యాన్సులు, పిల్లల్ని పెట్టుకొని డ్యాన్సులు, కొరియోగ్రఫీలు చేసి ఇవన్నీ చేసినంత మాత్రం దేవుడు హ్యాపీగా నీతో కూర్చొని సంతోషించలేడు ప్రియులారా. నిజమైన సంతోషం ఏమిటంటే, మత్తయి సువార్త పదిహే లూకా సువార్త పదిహేను అధ్యాయంలో రాయబడిన మాట ఏమిటంటే, ఒక గొర్రె, తప్పిపోయిన గొర్రె దొరికితే దేవుడికి సంతోషం కలుగుతుందని రాయబడి ఉంది. తప్పిపోయిన కుమారుడు దేవుడు దగ్గరకు వస్తే సంతోషపడతాడని ఉంది ప్రియులారా. అంటే ఒక వ్యక్తి పాపంలోంచి బయటకు వస్తే అది ఒరిజినల్ క్రిస్మస్ అని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను ప్రియులారా. రెండో మాట నేను మీతో చెప్తాను, క్రిస్మస్ పండగ జరుపుకునేటువంటి వ్యక్తులు ఎలాగుండాలి, దేవుడి సన్నిధిలో వాళ్ళు ఎట్లా నడిపించబడాలి అని అంటే, గొర్రెల కాపర్లు మనం చూస్తాం ప్రియులారా. గొర్రెల కాపర్లకి వర్తమానం తెలియజేసిన వెంటనే దేవదూతలు వచ్చి వాళ్ళకి చెప్పిన వెంటనే గొర్రెల కాపర్లు ఏం చేస్తారు, యేసు ప్రభు ఆ, యేసు ప్రభువుని గురించి ఎప్పుడైతే విన్నారో విన్న వెంటనే త్వరగా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఆరాధించడనే మాట గొర్రెల కాపరుల గురించి మనం ఇక్కడ చదువుతాం. లూకా సువార్త రెండో అధ్యాయం పదహారో వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, వారు త్వరగా వెళ్ళి యేసును ఆరాధించిరి అనే మాటను మనం ఇక్కడ చదువుతాం. నిజమైన క్రిస్మస్, నిజమైన ఆరాధన చేసేటువంటి వ్యక్తులు ఎలాగ ఉంటారంటే, రెండవదిగా సమయాన్ని పాటించేటువంటి వ్యక్తులుగా ఉంటారు ప్రియులారా. అంటే ఆరాధన ప్రారంభించిన వెంటనే దేవుని సన్నిధిలోనికి వెళ్తారు. ఇవన్నీ చెయ్యాలి అంటే ఇవన్నీ చెయ్యాలి అని అంటే దేవుడి కోసం మనం ఎప్పుడైతే నిలబడాలని మనం ఆశపడతాం, ఇలాంటి వాళ్ళే చేయగలుగుతారు ప్రియులారా. నామకార్థ క్రైస్తవులని ఉంటారు. అంటే నామినల్ క్రైస్ క్రిస్టియన్స్ అంటారు. అంటే పేరుకు మాత్రమే క్రైస్తవులు. వీళ్ళు ఎలా ఉంటారంటే ప్రియులారా, యేసు ప్రభువుని ఆరాధించడానికి కాదు వాళ్ళు మందిరానికి వెళ్ళేది. ఎందుకు వెళ్తారంటే ప్రార్థనకు వెళ్ళాలి కదా, అందుకోసం ప్రార్థనకు వెళ్తాం. ఆదివారం ప్రార్థన జరుగుతుంది కాబట్టి వెళ్ళాలి కదా అన్నట్లుగానే వెళ్తారు. కానీ క్రీస్తు మీద ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ముందే వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడానికి వాళ్ళు ఇష్టపడతారు ప్రియులారా. అయితే రెండవదిగా క్రీస్తును ఆరాధించే విషయం, నిజమైన క్రిస్మస్ నువ్వు చేసుకోవాలనుకుంటే ముందే నువ్వు దేవుడి సన్నిధిలోకి వెళ్ళి కూర్చొని ప్రభువుని మనం ఆరాధించాలి ప్రియులారా. చాలామంది అనుకునే మాటలు ఏమిటంటే, మరి మేము ముందే వెళ్ళటానికి మా మందిరంలో అంతగా అవకాశం ఉండదు, ముందు వెళ్ళినా కానీ వెనక్కి వెళ్ళినా కానీ అంతగా సాటిస్ఫాక్షన్ ఉండదు, ఆత్మీయంగా మాకు అంతగా సంతోష తృప్తికరం ఉండదు అని అంటే, నీకు తృప్తి కలిగించే మందిరానికి నువ్వు వెళ్ళు ప్రియులారా, ఇబ్బంది ఏం లేదు. క్రీస్తుని ఎక్కడైతే ఆరాధిస్తున్నారని నీకు అనిపిస్తుందో, యేసును మాత్రం ఎక్కడైతే చూపిస్తున్నారని నీకు అనిపిస్తా ఉందో ఆ స్థలానికి వెళ్ళి నువ్వు ఆ దేవుని సన్నిధిని నువ్వు అనుభవించవచ్చు. అక్కడికి వెళ్తే క్రీస్తును నిజంగా ఆరాధించవచ్చు ప్రియులారా. అయితే రెండవదిగా క్రీస్తును ఆరాధించే వారిలో కనబడే రెండవ లక్షణం ఏమిటంటే, క్రీస్తును ఆరాధించేవాడు సమయాన్ని పాటిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాటల ఐదో అధ్యాయంలో సమయము సమయం అనేది గతించిపోతుంది కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి జ్ఞానం కలిగిన వారిగా నడిపించబడాలని రాయబడి ఉంటుంది ప్రియులారా. రెండవది ఏమిటంటే, క్రీస్తుని ఆరాధించేవారు ఎట్లా ఉంటారంటే సమయాన్ని పాటించేవారిగా ఉంటారు. సమయానికి మందిరానికి వెళ్ళు, క్రీస్తుని ఆరాధించు, సమయానికి దేవుణ్ణి స్తుతించు. ఖచ్చితంగా దేవుణ్ణి నిజమైన క్రిస్మస్ నువ్వు జరుపుకున్న వ్యక్తి అవుతావు ప్రియులారా. మూడో మాట నేను చెప్తాను చూడండి, ఇక్కడ రాయబడిన మాట మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, తూర్పు దేశపు జ్ఞానులు చాలా దూరం నుంచి యేసు ప్రభువుని ఆరాధించడానికి వచ్చారనే మాటను మనం అక్కడ చూస్తాం ప్రియులారా. క్రీస్తుని ఆరాధించేవారు ఎలా ఉంటారంటే ఎంత దూరమైనా వెళ్ళి క్రీస్తుని ఆరాధించడానికి ఇష్టపడతారు ప్రియులారా. నువ్వు ఖచ్చితంగా రేపు పండగ దినాన, పండగ రోజున నువ్వు జరుపుకోవాలనుకుంటున్నటువంటి పండగ నువ్వు జరుపుకోవాలనుకుంటే ఎంత దూరమైన ప్రయాస అనుకోకుండా నువ్వు వెళ్తే అక్కడికి వెళ్ళి నువ్వు క్రీస్తుని ఆరాధించడానికి నువ్వు ఇష్టపడు ప్రియులారా. దూరం అనుకోవద్దు, ఎక్కువ సమయం పడుతుందని నువ్వు అనుకోవద్దు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడైతే యేసు ప్రభుని ఆరాధించాలనుకుంటున్నావో ఆ స్థలానికి వెళ్ళి నువ్వు ఆరాధిస్తే దాన్ని బట్టి దేవుడు సంతోషం. మొత్తం నేను మూడు విషయాలు చెప్పాను. నాలుగో విషయాన్ని నేను చెప్తాను చూడండి. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేడు వచనంలో క్రీస్తును ప్రచురము చేసిరి అనే మాటను మనం చూస్తాం ప్రియులారా. నిజంగా క్రిస్ క్రిస్మస్ జరుపుకునే వారు ఎట్లా ఉంటారంటే దేవుని సన్నిధిలో క్రీస్తును ప్రకటిస్తే నిజమైన క్రిస్మస్ మనం జరుపుకున్నట్లే ప్రియులారా. నిజమైన క్రిస్మస్ మనం ఎప్పుడు జరుపుకున్నట్లంటే ఒక్క వ్యక్తికైనా యేసు ప్రభువుని గురించి మనం చెప్పేవారిగా మనం ఉండాలి ప్రియులారా. మొట్టమొదటిగా సమర్పణ కలిగి ఆరాధన చేస్తే అది నిజమైన క్రిస్మస్గా మనం గుర్తిస్తున్నాము. రెండవది ఏమిటంటే మన జీవితంలో దేవుని సన్నిధిలో త్వరగా సమయానికి వెళ్ళి ఆరాధన చేసేవాళ్ళు నిజమైన క్రిస్మస్ చేస్తున్నారనే విషయాన్ని మనం గుర్తిస్తున్నాం. మూడవది ఏమిటంటే దేవుని సన్నిధిలో ఎవరైతే చాలా దూరమైనా కూడా అక్కడికి వెళ్ళి ఆరాధిస్తున్నారో అలాంటి వారు నిజమైన క్రిస్మస్ అని ఉంది. నాలుగవదిగా దేవుని సన్నిధిలో ఎవరు నిజమైన క్రిస్మస్ జరుపుకుంటున్నారని మనం చూస్తే అక్కడ క్రీస్తుని ఇతరులకు ప్రకటిస్తూ పరిచయం చేస్తూ ఉండేవాళ్లే నిజమైన క్రిస్మస్. నేను చివరిగా చెప్పాలనుకున్న మాట ఏమిటంటే రేపు పండగ దినాన అనేక మంది ప్రజల్ని, నీకు తెలిసిన ప్రజల్ని ఎవరైనా సరే యేసు ప్రభు గురించి నువ్వు ప్రకటించు, మందిరానికి తీసుకొని వెళ్ళు, వారికి కూడా యేసు ప్రభుని పరిచయం చేయ, వారి జీవితాన్ని కూడా యేసు ప్రభు కొరకు మారు మనసు పొందే విధంగా నువ్వు నడిపించు. ఇదే నిజమైన క్రిస్మస్ అని ఈరోజు దైవ సేవకునిగా నేను మీతో ఈ మాటలు మాట్లాడుతూ దేవుని మాటలు నేను ముగిస్తా ఉన్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.